ఒక చిన్న బాబు, కాని మనసు మాత్రం పెద్దది. అతనికి ధనము లేదు, కాని దేవుని మాట అతనికి ఎంతో ఇష్టం. అందరూ అతన్ని అర్థం చేసుకోలేదు. తిట్టారు, నవ్వారు. కాని అతను భయపడలేదు. ప్రతిరోజూ అతను దేవునితో మాట్లాడేవాడు. ప్రభువా, నన్ను మర్చిపోవద్దు అని ప్రార్థించేవాడు. ఆకలితో ఉన్నప్పుడు కూడా అతని నమ్మకం తలవంచలేదు. ఒంటరిగా ఉన్నా అతని గుండె దేవునితో నిండిపోయింది. ఒకరోజు దేవుడు విన్నాడు. అతన్ని ఎత్తి నిలబెట్టాడు. అందరికీ ఆ బాలుడు ఆశ్చర్యంగా మారిపోయాడు. ఎందుకంటే దేవుడిని నమ్మినవారిని దేవుడు ఎప్పటికీ విడిచిపెట్టేవాడు కాదు.